హాయ్ హలో అండి, welcome back to Baji vlog YouTube channel. ఈరోజు వీడియోలో ఒక చూపు లేని వ్యక్తి ఒకరి మీద ఆధారపడకుండా తన కేన్తో, కేన్ అంటే స్టిక్ అండి, స్టిక్ అని అనరు, కేన్ అనే అంటారు. దాని సహాయంతో ఒకరి మీద ఆధారపడకుండా నడుస్తారండి. అలా నడవడానికి ఎలాంటి ట్రైనింగ్ తీసుకుంటారంటే వాళ్ళు మొబిలిటీ ట్రైనింగ్ అనేది తీసుకుంటారండి. నేను నేర్చుకున్న మొబిలిటీ ట్రైనింగ్లో నాకు వచ్చిన టెక్నిక్స్ అయితే ఒక classes videos లాగా చేస్తానండి. ఫస్ట్ టెక్నిక్ వచ్చి ఆర్కింగ్ అండి. కేన్ని మన చేతిలో పట్టుకొని దానికి ఉన్న హ్యాండిల్ని అయితే తగిలించుకోవాలి చేతికి. రైట్ షోల్డర్ నుంచి లెఫ్ట్ షోల్డర్ వరకు అయితే మూవ్ చేయాలండి. ఎక్కువ తక్కువ మూవ్ చేయకూడదండి స్టిక్ని. Right and left, right and left move చేయాలి. ఎక్కువ తక్కువ మూవ్ చేయడం వల్ల ఏంటంటే ఇటు సైడ్స్ వచ్చే వాళ్ళకైతే తగులుతుందండి, వాళ్ళకైతే ఇబ్బంది కలిగించకూడదు కదండి. అందుకని కరెక్ట్గా మన షోల్డర్ ఎంత ఉందో అంతే కేన్ని మూవ్ చేయాలి. ఇదైతే ఫస్ట్ టెక్నిక్ అండి, దీన్ని ఆర్కింగ్ అంటారు. ప్లీజ్ అండి, నా వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. మీకు యూస్ అవ్వకపోయినా మీ చుట్టుపక్కల ఉన్న అందులకైతే ఉపయోగపడుతుంది ఈ వీడియో. లైక్స్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి.